శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. జ్యోతిష్యము అంటే ఇది చాలా సముద్రము లాంటిది. ఎంతటి వారైనా సరే విపులంగా చెప్పాలి అంటే ప్రతి విషయము విపులంగా చర్చించవచ్చు. ఒకరి తాలూకా జాతకాన్ని పరిశీలించాలంటే ఒక గంట, 2 గంటలు, 3 గంటలు అవ్వదు. మీ యొక్క డౌట్స్, మీ యొక్క ప్రాబ్లమ్స్, మీరు ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నాను, డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, మీ యొక్క వ్యాధి మీరు డాక్టర్కి చెప్తే దాని తాలూకా వ్యాధికి సంబంధించిన మెడిసిన్ ఇస్తారు. అలాగే మీ యొక్క ప్రాబ్లమ్స్ మాకు తెలియజేస్తే మేము దాని గురించి తప్పకుండా మేము సొల్యూషన్ చేయగలం. ఇప్పుడు డాక్టర్ గారు ఈ మధ్య పూర్వం ఏంటంటే ఈ టెక్నికల్ ఇవి అన్నీ స్కాన్లని, అలాగే ఇంకా ఎక్స్రేలని, అలాగే ఎంఆర్ఎస్ అని, ఇలాంటివన్నీ మనకి ఇప్పుడు కొత్త కొత్తగా మనకు వచ్చాయి. వాటిని బట్టి శ్రమ లేకుండా మన యొక్క డిసీజులు అనేది వాళ్ళు రిపోర్ట్ ద్వారా చెప్తున్నారు. కానీ పూర్వం అలాగ లేదు. ఒక చెయ్యి పట్టుకొని, నాడీని పట్టుకొని ఎన్ని డిగ్రీలు జ్వరం ఉందనేది చెప్పేవారు. అలాంటిది ఈరోజు ఏ ఒక్క డాక్టర్ కూడా చెయ్యి పట్టుకోవడం అంటూ లేదు. టెస్టులు రాసిస్తున్నారు, మనం వెళ్ళి అన్నీ చేయించుకుంటున్నాము, మనకి రిపోర్ట్లు ఏంటి లేదని వస్తుంది, మన తాలూకా ప్రాబ్లమ్స్ అనేవి సొల్యూషన్ అవ్వడం లేదు. అదే మీ యొక్క ప్రాబ్లమ్స్ సొల్యూషన్స్ మా దగ్గరికి వచ్చి మీరు సంప్రదిస్తే మీ యొక్క ప్రాబ్లమ్స్ ఏమిటి అని నేను విపులంగా మీకు తెలియజేయగలను. దానికి నేను రెమెడీస్ కూడా ఇవ్వగలను. ఇది మస్ట్. చాలామంది చాలా రకాలుగా క్షీణించిపోతున్నారు, చాలా ట్రబుల్స్ బాధపడుతున్నారు. సొసైటీలో గౌరవం అనేది, మర్యాద అనేది, రెస్పెక్ట్ అనేది లేదు. ఎందుకది? మానసికంగా బాధపడుతున్నారు. అన్ని రకాలుగా మనము ఉండాలి అంటే మన తాలూకా గ్రహాలు ప్రాబ్లమ్స్ ఏమిటి అనేది ఇప్పుడు మీకు ఉదాహరణగా ఒకటి చెప్తున్నాను. మనం మన పిల్లలు ఏదో ఒక స్థాయికి ఎదగాలి అని మనం పెద్ద పెద్ద కార్పొరేషన్ స్కూల్లో జాయిన్ చేస్తున్నారు, లక్షలు వేలు తగలెట్టేస్తున్నారు. ఆ కుర్రోడు ఏ స్థాయిలో, ఏ మెదడు ఎంత పనిచేస్తుంది, ఏ స్థాయిలో ఉండగలడు అనేది మనం ముందు నిర్ణయించుకుంటే దాన్ని బట్టి మనము చదివించవచ్చు. చాలామంది పిల్లలు 5th class వరకు క్లాసులో నెంబర్ 1 ఫస్ట్ క్లాస్ లాగా మనం మార్కులు వస్తున్నాయి. అదే ఇంటర్మీడియట్ వరకు డౌన్ అవుతుంది. డిగ్రీ వస్తేవాడికి పూర్తిగా ఎడ్యుకేషన్లో వాడు పూర్. ఎందుకంటే ఆ తాలూకా ఆ టైంకి ఆ గ్రహాలు బట్టి వాని తాలూకా ప్రవర్తన నడువడి మారిపోతుంటాయి. అవి మనకు తెలీదు. అవి మనం తెలుసుకుంటే ఆ అబ్బాయిని మన కంట్రోల్లో ఉంచుకుంటే మనకు ఎన్నో రకాలుగా మేలు జరుగుతుంది. ఇప్పుడు చాలామంది ఇంటర్మీడియట్ వరకు కుర్రవాడికి కొంతవరకు అలాగ మనం చెప్పే మాట వినడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంటర్ అయిపోయిన తర్వాత మనం బీటెక్లో జాయిన్ చేస్తున్నారు చాలామంది, ఎక్కువగా బీటెక్. ఈ బీటెక్ అనేది 4 ఇయర్స్. ఈ 4 ఇయర్స్ అనేది మన కంట్రోల్లో దాటిపోతారు. ఎవరు 100కి 10 మంది మనం చెప్పే విధానాన్ని బట్టి, మనం నడిచే నడవకను బట్టి, వాళ్ళు మన తాలూకా గౌరవాన్ని బట్టి, మన తాలూకా శ్రమను బట్టి గ్రహించి చదివేవాళ్ళు తక్కువ మంది. మన తాలూకా తల్లిదండ్రుల తాలూకా శ్రమని గుర్తించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఫ్రెండ్స్తో తిరిగి మన ఆ తాలూకా ఎడ్యుకేషన్ అనేది అక్కడ చాలా వరకు మైనస్లో పడిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఫ్రెండ్స్ తిరగడం. ఈ 4 సంవత్సరాల్లో చాలామంది నా దగ్గరికి చాలామంది వస్తున్నారు. నేను అడుగుతున్నాను, ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి అంటే ఒకడు ఒక్కటే ఉన్నదండి అని అనేవాడు. లేదు లేదు, మీకు 4-5 సబ్జెక్టులు గ్యారంటీగా ఉంటాయి అంటే నిజంగానే గురువు గారు అని అనేవారు. అలాగే కాబట్టి చాలామంది అన్ని విషయాలు తెలుసుకోవాలి, వాళ్ళని మనం ఒక కంట కనిపెట్టాలి. మనకి ఏంటంటే సున్నంగా చాలామంది గుడ్డిగా ఆలోచిస్తారు, వాడు ఎలాగ ఉంటే అలాగే ఉన్నాయి, వాడి స్టార్ ఎలాగ ఉంటుందో, వాడు ఎలాగ ఉంటాడో అని అనుకుంటారు. కానీ అది తప్పు. ఇప్పుడు మన ఇంట్లో ఒక 2 బస్తాలు రైస్ ఉన్నాయి, మన ఇంట్లో రైస్ ఉన్నాయి, కానీ అవి తీసి కడిగి పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెడితే అన్నం అవుద్ది. కాకపోతే అన్నం అవుద్దా? మన ప్రయత్నం చెయ్యాలి, చెయ్యకపోతే ఎలాగవుద్ది? అలాగే మన తాలూకా పిల్లల్ని భవిష్యత్తుని మనం తెలుసుకొని వాళ్ళకి విపులంగా తెలియజేయాలి. ఈ విషయాలు మీ ముందు పెట్టాను. నేనేదో చెప్పాను ఆవేశంగా. మీరు అన్ని విధాలుగా మీరు అన్యోన్యంగా భావించకుండా మీ యొక్క విషయాల్ని మా ముందు పెడితే మేము విపులంగా మీ యొక్క సమస్యల్ని పరిష్కారం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ విపులంగా మేము తెలియజేస్తాము. ఈ విషయాలు మీ బంధుమిత్రులందరికీ తెలియజేయండి. నా యొక్క సంప్రదించవలసిన నెంబరు 9959007199. నా యొక్క ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.